అందరికీ నమస్తే నొల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. Jubilee Hills లో చేతులు లావట్టేసిర్రు, అయిపోయింది. జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ ఉన్నాయి, ప్రచారాలు జోరుగా కొనసాగుతూ ఉన్నాయి. బీజేపీ ప్రచారం అయితే జోరుగా ముందడుగు పోతా ఉన్నది. ఎంత జోరుగా ముందడుగు పోతా ఉన్నదో వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. అండ్ కాంగ్రెస్ ప్రచారం మీద తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేసిందట రేవంత్ రెడ్డి నిన్న క్యాబినెట్ సమావేశంలో. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు Revanth Reddy Jubilee Hills by elections కు దూరంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి దూరంగా ఉండు కాదు, ఇక్కడ జూబ్లీహిల్స్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో naveen yadav బై ఎలక్షన్ కు సంబంధించిన కండువాలు ఇది ప్రచారము, ప్రచారంలో కొనసాగుతున్న కండువాలు ఇవి. ఈ కండువాలలో రేవంత్ రెడ్డి ఫోటో లేదు. ఈ కండువాలలో రేవంత్ రెడ్డి ఫోటో లేదు. రేవంత్ రెడ్డి ఫోటో లేకుండానే ప్రచారం కొనసాగుతా ఉన్నది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో. సరే, రేవంత్ రెడ్డి ఫోటో అంటే అది వేరు, కానీ ముఖ్యమంత్రి కదా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కదా. ఏ పార్టీ అయినా ఆ పార్టీ పార్టీ పెద్ద ఫోటోలు పెట్టుకొని ప్రచారం చేస్తూ ఉంటుంది. బీఆర్ఎస్ అయితే kcr ఫోటో, బీజేపీ అయితే రామచందర్ రెడ్డి రామచందర్ రావు ఫోటో, కాంగ్రెస్ అయితే రేవంత్ రెడ్డి ఫోటోలు పెట్టుకొని ప్రచారాలు చేస్తూ ఉంటారు. అంటే రాష్ట్రంలో చూసుకున్నట్లయితే. కానీ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen yadav ప్రచారంలో రేవంత్ రెడ్డి ఫోటో కనబడట్లేదు. ఈ కండువాల మీద రేవంత్ రెడ్డి ఫోటో లేదు. ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. అయితే గతంలో మనం చూసినాము, jupally kirishnarao కానీ bhatti vikaramarka కానీ అక్కడ ముస్లిం మైనార్టీకి టికెట్ ఇస్తే బాగుంటది అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసిండ్రు. కానీ కావాల్సుకొని పనిగట్టుకొని రేవంత్ రెడ్డి అజారుద్దీన్ అక్కడి నుంచి తప్పించిండ్రు. ఓవైసీ మాట మేరకు ఓవైసీ ఎట్లయితే సపోర్ట్ చేస్తుంది అన్న నేపథ్యంలో అజారుద్దీన్ తప్పించి ఇక్కడ నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చారు. చాలా మంది పోటీ పడ్డారు. ఆ ఇటు పోతే బొంతు రామ్మోహన్ కానీ అంజన్ కుమార్ యాదవ్ కానీ చాలా మంది పోటీ పడ్డారు. ఆఖరికి నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చిర్రు. నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చిన తర్వాత చాలా మంది అసంతృప్తి వ్యక్తం చేసిండ్రు, అసహనం వ్యక్తం చేసిండ్రు. ఆయనకి ఎట్లా ఇచ్చిండ్రు టికెట్, పారాచూట్ నేతకు టికెట్ ఎట్లా ఇస్తారు, అట్లా ఇట్లా అని చెప్పేసి చాలా ముచ్చట్లు మాట్లాడిండ్రు, అసహనం వ్యక్తం చేసిండ్రు. ఒక్కరు ఒక తాట మీద లేకుండే ఎవరు కూడా ఎవరిని కూడా నవీన్ naveen yadav కలుపుకొని పోతలేరా అనే ముచ్చట్లు అయితే వినబడతా ఉన్నాయి. పార్టీ సీనియర్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రసన్నం చేసుకొని వాళ్ళని కలుపుకొని పోదామనే ఆలోచన చేస్తలేడు naveen yadav. వీళ్లకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంటి ముట్టనట్టే ఉంటుండు అని చెప్పేసి అంశాలైతే తెర మీదకి వచ్చినాయి. ఇదంతా ఇట్లుంటే రేవంత్ రెడ్డి నిన్న ఒక బాంబు వెలిచిందట క్యాబినెట్ సమావేశంలా. ఏందట అంటే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో గెలిచినా ఒకటే, గెలవకపోయినా ఒకటే. ఆ మధ్యలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎమ్మెల్సీకి సంబంధించిన ఆ ఎన్నికలైతే ఆ ఎమ్మెల్సీ అభ్యర్థి తరపున మాట్లాడడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయి ఏమన్నారు వాళ్ళ, అసలు ఈ ఎమ్మెల్సీ పదవి గెలిచినా ఒకటే గెలవకపోయినా ఒకటే అనే వరకు ఆ ఎమ్మెల్సీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో నెత్తిగుట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మనం చూసినాం ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఓడిపోయిన తర్వాత ఏడ్చిన విధానం కూడా వైరల్ అయింది. పాపం గెలిచినా ఒకటే గెలవకపోయినా ఒకటే అని చెప్పేసి ఆడ అనేవరకల్లా పడే ఓట్లు కూడా పడలేదు అని చెప్పేసి చాలా టాక్ వచ్చింది. తర్వాత అక్కడ ఏ విధంగానైతే చేసిండ్రో ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో కూడా అదే విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే అంశాలైతే తెర మీదకి వచ్చినాయి. నిన్న క్యాబినెట్ సమావేశంలో అది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు కాబట్టి మనం ఆడ గెలిచినా ఒకటే గెలవకపోయినా ఒకటే అని చెప్పేసి అక్కడ లైట్ తీసుకుంటా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పటికే ముఖ్యమంత్రి అక్క జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ప్రచారానికి దూరంగా ఉన్నారు. ఏలేదో జిహెచ్ఎంసీకి సంబంధించి ఏదో పార్కు ఉంటే దాన్ని సందర్శనార్థం పోయిండ్రు. కానీ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో ప్రచారానికి దిగుతా లేకపోతే ప్రచారానికి పోతా ఓట్లేయండి అని అడుగుతా అని చెప్పేసి అంటలేరు. ఎందుకంటలేరంటే ముఖం లేదు. ఆయన ఆయన పోకపోగా ఇంకా ఇద్దరు ఇద్దరు ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో అక్కడ మంత్రులు ఎవరైతే బాధ్యత నిర్వర్తిస్తా ఉన్నారో, ఎవరైతే బాధ్యత భుజం భుజాల మీద వేసుకొని ముందడుగు పోతా ఉన్నారో వాళ్లను జూబ్లీహిల్స్ నియోజకం వదిలిపెట్టి మీ మీ శాఖల పనులను మీరు నిర్వర్తించండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిందట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రవాణా శాఖలో చెక్ పోస్టుల రద్దు కానీ, లేకపోతే ఇంకా కొన్ని జూపల్లి కృష్ణారావుకు సంబంధించిన శాఖ కానీ, కొండా సురేఖకు సంబంధించిన శాఖ కానీ. అయితే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిరట అంటే నిన్న ఇట్లా మీరు వాటాల కోసం లొల్లి పెట్టుకుంటే కొట్లాట పెట్టుకుంటే పార్టీ పరువు పోతుంది, పరువు ఇజ్జత్ పోతుంది అని చెప్పేసి మాట్లాడిన నేపథ్యంలో మా శాఖలో ఏలు పెడితే బాగుండదు అని చెప్పేసి jupally kirishnarao కానీ, లేకపోతే ఇటు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి కానీ, konda surekha కానీ తెగేసి చెప్పేసిరట. రివర్స్ మంత్రులు మంత్రుల మీద రేవంత్ రెడ్డి ఫైర్ అయితే మళ్ళా తివ రివర్స్లా మంత్రులు రేవంత్ రెడ్డి మీద గరమైనరట. మీరు మా శాఖలలో ఏలు పెడితే బాగుండదు అని చెప్పేసి తెగేసి చెప్పిరట. ఎందుకు ఊరుకుంటారు మరి? పది శాఖలు దగ్గర దగ్గర పెట్టుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక వీళ్ళది ఆ దొంగలు దొంగలు కూడి ఊళ్ళు పంచుకున్నట్టు అయిపోయింది శాస్త్రం వీళ్ళది కథ. పొన్నం ప్రభాకర్ కూడా రివర్స్ అయిండ్రు, చాలా రివర్స్ అయిండ్రు. ఎట్లా అంటే నాకు తెలియకుండా నా శాఖలో చెక్ పోస్టుల రద్దు అయింది అని చెప్పేసి, ఈ కార్యక్రమం ఎట్లా కొనసాగింది అని చెప్పేసి బీసీ మంత్రులను తొక్కేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే అంశాలైతే తెర మీదకి వస్తున్నాయి. రిజ్వీని బదనాం చేయాలనే ఆలోచనతో ముందడుగు పోయిండు రేవంత్ రెడ్డి. కానీ అది తిరిగి తిరిగి మళ్ళీ వాళ్ళ మెడకు చుట్టుకున్నదనే అంశాలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మనం గెలిస్తే ఎంత గెలవకపోతే ఎంత అవసరం లేదు, వదిలిపెట్టండి. ఒకవేళ naveen yadav ఓడిపోతే ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి తీరుతా, అది మనకు వస్తుందని కూడా నమ్మకం లేదు. అందుకనే ఇప్పుడు ఆయన ఓడిపోతే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి తీరుతా అని చెప్పేసి ఇప్పుడు ఏమన్నాడు, అజారుద్దీన్కి ఎమ్మెల్సీ పదవి ఇస్తా అన్నాడు. ఆయన పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోతే ఆయనకి ఎమ్మెల్సీ టికెట్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఈయన కూడా పార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోతే ఈయనకి ఎమ్మెల్సీ ఇస్తాడట.
మొత్తం మీద బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. జూబ్లీ హిల్స్ గెలిచినా ఒకటే, మనం గెలవకపోయినా ఒకటే. అసలు ఎలక్షన్స్ కు ముందుగానే చేతులు లావట్టేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక మనం గెలవం అయిపోయిందని చెప్పేసిండ్రు. ఇప్పటి వరకు జరిగిన ప్రచారం మీద తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేసిండు. ముస్లిం మైనార్టీ సోదరులను కలుపుకొని పోవడంలో ఇప్పటి వరకు అందరూ ఫెయిల్ అయినరు, అందరు అట్టర్ ఫ్లాప్ అయినరు. ఆగమైతుంది వ్యవస్థ, ఆడ గెలవం మనం ఎట్లా అయిపోయింది, గెలవకపోతే నవీన్ యాదవ్కి ఎమ్మెల్సీ టికెట్ ఇస్తా కానీ మీరు మంత్రులు ఎవరైతే ఆడ బాధ్యత తీసుకొని పనులు చేస్తా ఉన్నారో వాళ్ళు మీ మీ పనులు జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని వదిలిపెట్టి మీ మీ శాఖలలో పనులను నిర్వర్తించండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిండ్రు. మొత్తం మీద ఇది ఎలక్షన్స్ కాకముందే చేతులు లావట్టేసిండ్రు, అయిపోయింది. బాగా మొత్తుకుంటారు, బాగా దండలాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఆ ఏమో అంటారు కదా, గుళ్ళ దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డుకున్నట్లు మరి జూబ్లీ హిల్స్ జనం ఎటువైపు ఉన్నారో ఏం కథనో తెలియదు. ఎక్కువ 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 మొత్తం మీద బీఆర్ఎస్కే మొగ్గు చూపుతా ఉన్నారు. ఎందుకంటే ఈ అసమర్థమైన పాలన చూసి, ఆగమైన పాలన చూసి కేసీఆరే కావాలి, మళ్ళీ kcr అభ్యర్థిని నిలబెడతామని చెప్పేసి జూబ్లీ హిల్స్ జనం అంటున్నారు అని చెప్పేసి నేను కూడా వంద బయటల దాకా తెచ్చిన, అంటే జెన్యున్ బయటలు తీసుకొచ్చిన, ఎట్లున్నాయి అట్లా పెట్టేసిన, ఎడిటింగ్ కూడా చేయకుండా ఎట్లా మాట్లాడినా అట్లా పెట్టేసిన, అంటే బూతుల దగ్గర బీఫ్ చేసిన. కానీ మొత్తం మీద జూబ్లీ హిల్స్ వంద బయట్లల్లా ఒక మూడు నుంచి నాలుగు బయట్లు మాత్రం నవీన్ యాదవ్కు సపోర్ట్గా వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా వచ్చినాయి. ఇటు బీఆర్ఎస్కు మాత్రం మిగతా తొంభై నుంచి తొంభై ఆరు బయట్లు, తొంభై ఆరు మంది బీఆర్ఎస్కే జయగొట్టుకుంటా మేము ఈసారి మాగంటి సునీతకే ఓటేస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పుడు జరిగింది. రైట్, మొత్తం మీద వాళ్ళ నాడి ఎటుందో తెలుసుకోకుండానే కావాల్సుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతులు లావట్టేసిండ్రనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. నిన్న కేబినెట్ సమావేశంలో మెయిన్గా దీని గురించి చర్చకు వచ్చినప్పుడు దాని గురించి వదిలేయండి, అవసరం లేదు, అక్కడ గెలిస్తే గెలుస్తాం లేకపోతే లేదు, అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు కాబట్టి మనకు పెద్ద పోయేది ఏమీ లేదు, ఒరిగేది ఏమీ లేదు. ఒకవైపు బీఆర్ఎస్ మాత్రం ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తా ఉన్న బీఆర్ఎస్ మాత్రం ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ను పెద్ద ఛాలెంజ్ పాయింట్గా తీసుకున్నది. ఎందుకంటే ప్రజల నుంచి వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఆ వ్యతిరేకత తాకు దాకాలంటే ఇది ఒక్క అవకాశం, నేను పాలన మంచిగా చేస్తలేను అని చెప్పేసి రేవంత్ రెడ్డికి తెలియజెప్పడానికి ఇది ఒక్క అవకాశం. కాబట్టి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నట్లు తెలుస్తా ఉన్నది. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.